హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు గులాబీ చెట్లకి పూలు బాగా పూయకపోతే మనం ఎటువంటి fertilizer ఇవ్వాలో తెలుసుకుందాము. చూడండి, నా పూల చెట్లు ఎలాగున్నాయో, ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. వీటికి ఒక మంచి fertilizer ఇవ్వటం వలన మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఎప్పుడైనా కానీ గులాబీ చెట్లు బాగా పుయ్యాలంటే వాటికి మాయిశ్చర్ అనేది తప్పకుండా ఉండాలి. రోజుకు ఒకసారైనా కానీ వాటర్ ఇచ్చినట్టయితే అవి కొంచెం మంచిగా హెల్తీగా ఉంటాయి. అలా అనేసి అని ఎక్కువ వాటర్ అయితే ఇవ్వకూడదు. ఎప్పటికప్పుడు మనము గులాబీ చెట్లను ప్రూన్ చేసుకుంటూ ఉంటేనే మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. వీటికి అయిపోయింది, ఫ్లవరింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. వీటిని ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి మనము. కానీ ఆల్రెడీ కొమ్మలు అనేవి కొత్త కొమ్మలు స్టార్ట్ అయిపోయినాయి అన్నిటికీ. చూడండి కొమ్మలు అనేవి ఎలా వస్తున్నాయో. ఫ్లవరింగ్ ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే గులాబీ చెట్లకి అయిపోయిన కొమ్మల్ని ఎప్పటికప్పుడు ఇలాగా ప్రూన్ చేసేసుకుంటూ ఉండాలా. ఇలాగ ఇక్కడ వచ్చేస్తుంది చిగురు కాబట్టి ఇక్కడ వరకే తీసేసాను. ఇక్కడ ఒకటి, ఓకే. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి దీన్ని ప్రూన్ చేసుకుంటూ ఉండాలా. అలాగా ఎప్పటికప్పుడు మనం చెట్లని గమనించుకుంటూ ఉండాలి. చూడండి ఎలా వచ్చిందో కొత్త చిగుర్లు. మంచి fertilizer ఇచ్చినట్టయితే చెట్లు మంచిగా హెల్దీగా ఉంటాయి. అలాగా చూడండి, ఇక్కడ చిగురు ఇక్కడ బాగుంది. ఇక్కడ వరకు తీసేస్తా నేను, ఇక్కడ వరకు ఇది తీసేసినట్టయితే ఇక్కడ నుంచి వెళ్ళి కొమ్మ స్ట్రాంగ్గా వస్తుంది. ఇది కూడా అంతే, ఇక్కడ కొమ్మ వస్తుంది. నేను ఇది తీసేస్తాను. ఇది ఇది వేసి ఇక్కడ వరకు తీసేసా. ఇలాగ మనం ఎప్పటికప్పుడు చెట్టును ప్రూన్ చేసుకుంటా ఉంటే దీనికి ఇచ్చిన లిక్ fertilizer అనేది ఇప్పుడు ఎదిగే మొక్క కొమ్మలకి బాగా అందుతుంది, మంచి గ్రోత్ అయితే బాగుంటుంది. చూడండి, నేను ఇంకొక చెట్లు చూపిస్తాను.
తప్పనిసరిగా ఉండవలసింది ఈ మొక్కలకి ఎండ. కనీసం ఐదారు గంటలైనా కానీ ఎండ తప్పనిసరిగా కావాలి. అప్పుడే గ్రోత్ అనేది బాగా ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు ఎలాగా మనం ఎండిపోయిన పువ్వులు కొమ్మలు ఏమన్నా ఉంటే ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉంటేనే కొత్త చిగుళ్ళు మంచిగా హెల్దీగా వస్తాయి. చూడండి ఇప్పుడు ఇది ఎలాగుందో ఈ చెట్టు, దీనికి ఫ్లవరింగ్ అనేది లేదు, ఆకులు కూడా పండిపోతున్నాయి. ఇప్పుడు నేను దీన్ని ప్రూన్ చేస్తాను. ఫస్ట్ ఎప్పుడైనా ఇంపార్టెంట్ ప్రూనింగ్ మన చెట్లకి. ఇలాగా ఉండి ఇప్పుడు చక్కగా పూలు పూయటానికి ఒక మనం ఇంట్లోనే ఒక మంచి హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఆ ఫర్టిలైజర్ని ఇచ్చినట్టయితే పూలు చక్కగా బాగా పూస్తాయి. ఇప్పుడు ఎలాగా ఎండిపోయి ఉన్నాయి పూలు, కొమ్మలు, ఆకులు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ మొగ్గలు లేవు, వాటిని ప్రూన్ చేసేస్తాను. ఇది ఇక్కడ వరకు స్టాప్ అయిపోయి ఇక్కడ కొత్త చిగురు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కొత్త చిగురు వస్తుంది కాబట్టి ఇక్కడ కట్ చేయటం లేదు. మనకి ఎక్కడైతే చిగుర్లు రాకుండా స్టాప్ అయిపోతుందో అక్కడ ప్రూన్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లవర్ పోసింది, మళ్ళీ దీనికి ఎటువంటి కొత్త చిగుర్లు రాలేదు. ఇలాగా ఎప్పుడైనా కానీ చెట్టుని క్లీన్గా ఉంచుకోవాలి, నీట్గా. ఏమైనా ముద్రాకులు ఉన్నా కూడా తీసేసుకోవాలి. క్రింద వైపు కొమ్మలు ఉంటే ఎక్కువగా తీసేసుకుంటేనే మంచిది, ఎందుకంటే ఎటువంటి ఫంగస్ అనేది పైకి రాకుండా ఉంటుంది. అలాగే ఏమైనా కొత్త కొమ్మలు వచ్చినా కూడా బలంగా వస్తాయి. ఇప్పుడు దీన్ని తవ్వేసుకోవాలి మనము. దీంట్లో ముందు ఉన్న పిచ్చి మొక్కలన్నిటినీ తీసేసుకుందాము. దీన్ని తప్పనిసరిగా పదిహేను రోజులకు ఒకసారైనా మనం తవ్వుతూ ఉండాలి. చూడండి, సాయిలు మంచిగా గుల్లగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇలాగా ఇలా మనం చేత్తో తీసినా కూడా ఇలానే ఉంటుంది, గట్టిగా అసలు బిగుసుకుపోయినట్టే ఉండదు. ఎప్పుడైనా కానీ సాయిలు ఎలాగా గుల్లగానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మొక్క ఫ్లవరింగ్ లేదు, పూత లేదు, అసలు కొత్త చిగుర్లు లేవు, ఏమీ లేవు, అంటే ఒక జడత్వం లాగా ఉండిపోయింది. దీనికి మనం హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ ఒకటి ఇద్దాము. దానివల్ల ఇది మళ్ళీ యాక్టివేట్ అయ్యి మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. చూడండి, కౌ మెన్యూర్, ఇది బాగా మాగిన పశువుల ఎరువు. కనీసం మనకు సిక్స్ మంత్స్ అన్నా ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉన్నా సరే. అప్పుడే దీంట్లోనూ చెట్టుకు కావాల్సిన మంచి పోషకాలు ఉంటాయి. చెట్టుకు కూడా ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. దీంట్లో ఉన్న పోషకాలు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే three is to two is to one రేషియోలో ఉంటాయి. మనం దీన్ని ఇంకొంచెం ఎక్స్ట్రా బూస్టర్గా మనం చేసుకోవాలంటే చూడండి, టీ పొడి టీ పొడి ఒక స్పూను. ఈ చెట్టుకి, ఇది ఈ చిన్న చెట్టుకి ఈ ఒక ఈ ఒక స్పూను చాలు. ఇది కలిపేసాము. టీ పొడి టీ పొడిలో మొక్కకు కావలసిన మంచి పొటాషు, నైట్రోజన్, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయి దీనిలో కూడా. దానివలన పూలు మొగ్గలు బాగా రావటానికి సహాయపడుతుంది. అలాగే వచ్చిన మొగ్గలు కూడా ఇలాగా పెద్ద పెద్ద మొగ్గలు రావటానికి, మంచి కలర్లో పూయటానికి ఉపయోగపడుద్ది. అందుకని మనం టీ పొడిని మన మొక్కలకి ఇవ్వాలి. టీ పొడిని మనము ఇవ్వటం వలన సాయిల్ అనేది ఎసిడిక్గా మారుస్తుంది. గులాబీ చెట్లకి ఎసిడిక్ సాయిల్ అంటే చాలా ఇష్టము. అందుకని మనం కంపల్సరిగా పదిహేను రోజులకు ఒకసారి ఈ టీ పొడిని ఒక స్పూను ఒక మొక్కకి ఇచ్చినట్టయితే బాగుంటుంది. మనం యూజ్ చేసిన టీ పొడి అయినా కానీ బాగా ఎండబెట్టి ఇవ్వాలి. నేనైతే ఇప్పుడు ఫ్రెష్ టీ పొడినే ఇచ్చాను. ఇంకా దీనికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ పట్టిక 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 పొడి మనము పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా కంపోస్ట్లో కలిపి మన మొక్కకి ఇచ్చినట్టయితే మొక్క నిద్రావస్థలో ఉన్నా కూడా ఇలాగా ఫ్లవరింగ్ ఏమీ లేకుండా ఉన్న చెట్టుని మేల్కొల్పుతుంది. అంటే నిద్రావస్థలో ఉన్నదాన్ని, జడత్వంతో ఉన్నదాన్ని పూలు పూసేలాగా ప్రేరేపిస్తుంది. ఇది వేయటం వలన మట్టిలో పీహెచ్ లెవెల్ అనేది పెరుగుతుంది. గులాబీ మొక్కలకి ఈ విధంగా ఉండటం చాలా ఇష్టము. అలా ఉన్నప్పుడే పూలు అనేవి బాగా పూస్తాయి. అందుకని ఈ ఆలం పొడిని, అంటే దీన్ని ఇంగ్లీష్లో ఆలం అంటారు, తెలుగులో మనం పట్టిక అంటాము. దీన్ని ఒక హాఫ్ స్పూను దీంట్లో కలుపుతున్నాను. దీన్ని మనం ఇలా పౌడర్ రూపంలోనైనా వేయచ్చు, లేకపోతే కొంచెం ఇంత ఇంత గడ్డలాగైనా కానీ మనం మొక్కకి కొంచెం దూరంగా ఇలాగా సైడ్ పెట్టినా కానీ వాటర్ ఇచ్చినప్పుడల్లా కరుగుతూ ఉంటుంది, అలా అయినా ఇవ్వచ్చు. నేనైతే ఇప్పుడు ఇలాగా చిన్న చిన్న గ్రాన్యూల్స్ లాగా ఇస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపి ఈ మొక్కలో ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా మనం పదిహేను రోజులకు ఒకసారి తప్పకుండా ఇచ్చినట్టయితే దీంట్లో పీహెచ్ లెవెల్ అనేది బాగా పెరుగుతుంది.
పూలు పూలు అనేవి బాగా పూస్తాయి. మనము దీంట్లో ఇప్పుడు కౌ మెన్యూర్ ఇచ్చాం కాబట్టి నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని వలన కొత్త చిగుర్లు వస్తాయి. టీ పొడి వలన కూడా మంచిగా కొత్త చిగుర్లు వచ్చి పూలు మంచి కలర్లో పూయటానికి సహాయపడిద్ది. ఈ ఆలం పొడి మాత్రం మొగ్గలు రావటానికి సహాయపడతాయి. ఈ విధంగా చెట్టు ఎదుగుదల అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాగా మనం వంటింట్లో ఉన్న పదార్థాలతోటే మన మొక్కలకి ఇలాగా మంచి మంచి ఫెర్టిలైజర్లు ఇచ్చినట్టయితే పూలైతే ఇలాగా చాలా బాగా పూస్తూ ఉంటాయి. చూడండి, నా గార్డెన్లో ఉన్న మొక్కలకి ఇలాగే మనం ఇంట్లో తయారు చేసుకున్న రకరకాలైన ఫెర్టిలైజర్లు ఇవ్వటం వలన మొక్కలు చక్కగా పూలు పూస్తా ఇలాగుంటాయి. ఎప్పటికప్పుడు మనం హార్డ్ ప్రూన్ చేసుకుంటూ కొత్త కొమ్మలు రావటానికి మనం హెల్ప్ చేసినట్టయితే మొగ్గలు అనేది ఎప్పుడూ నిరంతరం పూస్తూనే ఉంటాయి. మొగ్గలు వచ్చి పూలు పూస్తూ ఉంటాయి. సరే, మనం ఎరువులు ఇచ్చినప్పుడు తప్పనిసరిగా వాటర్ అనేది ఇవ్వాలి. అప్పుడే ఆ మొక్క త్వరగా వాటిని గ్రహించగలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.